మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ తన సొంత డబ్బులు 10 లక్షల రూపాయలతో పాతరాజంపేట గ్రామంలో నిరుపేద వికలాంగుడైన షేక్ ఖాదర్ గారికి కొత్త ఇల్లు కట్టించి ఆ ఇళ్లను గంప గోవర్ధన్ చేతుల మీదుగా ప్రారంభించారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 6వ వార్డు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్, షేక్ ఖాదర్ చెల్లె గుడుంబి మోనకోడలు అఫ్రీన్ బేగం మాట్లాడుతూ పాతరాజంపేట గ్రామంలోని రైల్వే గేటు దగ్గర రోడ్డు పక్కన పూరి గుడిసె ఉండేదని, ఆ గుడిసెలో వర్షం పడినప్పుడల్లా వాటర్ ఆగుతుండేదని, దాన్ని చూసి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారికి బాధ కలిగి అతనికి తన సొంత డబ్బులు 10 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించి నూతన గృహప్రవేశం ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఏలే పోసి.
ఆఫ్రీన్, ఆఫ్రీన్, ఆఫ్రీన్.
कौन बना के देते? बना के दिया आपको तो शुक्रिया अदा करना है।
కారు ఆగినప్పుడల్లా ఇటు చూస్తే ఆయన బయట కూర్చుంటుంది. వానాకాలం అయితే మరి ఘోరంగా ఉంటుంది.
ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారు మన పాతారాజంపేట గ్రామంలో, ఇంతకుముందు ఇది గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు మున్సిపల్ కలిసి నుంచి ఇది మున్సిపల్ వార్డుకి వచ్చింది. నేను కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్ గారు మాట్లాడుతున్నాను. గత పోలీస్ మేము గెలిచి 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుంచి ఈడ ఒక షేక్ ఖాదర్ అనే వికలాంగుడైన ఆయన గుడిసె ఉంటుండే, పూరి గుడిసె. వర్షం పడ్డనాడల్లా మొత్తం నీళ్లు మొత్తం గుడిసెలనే ఉంటుండే. ఒక 3-4 రోజుల దాకా నీళ్ళు వెళ్ళకపోతుండే. తిరిగి మా మున్సిపల్ సిబ్బందితో సాఫ్ చేయించినా కానీ అంత తడి తడై అందులో పోవాలంటే ఒక 4-5 రోజులు, వారం రోజుల దాకా అందులో లోపలికి వెళ్ళేందుకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇబ్బంది అయినప్పుడల్లా పక్కింట్లోనో లేకుంటే స్కూల్లోనో ఉంచడం జరిగింది. దీన్ని మన మాజీ ఎమ్మెల్యే గారు గోవర్ధన్ అన్న గారు దీన్ని చూసి రాంగా పొంగ రైల్వే గేట్ పడ్డప్పుడల్లా ఇక్కడ ఆగినప్పుడల్లా ఆయన దృష్టి గుడిసె మీద పడ్డది. ఆయన ఎలాగైనా ఇలా గెలిపేయాలనే ఆలోచనతోని ఆయన సొంత డబ్బులతో 10 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టించడం జరిగింది. దాన్ని ఇలా కొత్తిల్లు ప్రవేశంగా ప్రతిష్టాత్మక ప్రోగ్రాం పెట్టాం. ఆయన మన మాజీ ఎమ్మెల్యే గారు చేతుల మీద ఆయన సొంత డబ్బులతో కట్టించింది కాబట్టి ఆయనను పిలిచి ఆయన ద్వారా మనం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆయనతోని మాకు మా వార్డు తరపున మేము ఎప్పటికీ ఆయనను మర్చిపోమని ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై
गवर्नर साहब, आपकी मेहरबानी में सौ को भी उनके दिए मेरे को घर वाले भी कोई सवाल ये नहीं करे। मेरे भाई तारे भाई सवाल करे हो सकी होगा साहब, आपको दुआ करूंगी मैं, जाने काने को दुआ करके मैं करूंगी। आप अच्छे रहना, सब अच्छे रहना, मैं दुआ करूंगी मैं। मेरे को कोई भी दिक्कत नहीं आप बन के दिए साहब, साहब बन के दिए बहुत बहुत मेहरबानी।
शुक्रिया, बहुत बहुत शुक्रिया। हमें कौन भी नहीं है घर बन के लिए।
आपको दुआ करते घर बन के दिए
बहुत बहुत शुक्रिया, आपकी दुआ है, आपको दुआ करते सब अच्छा रहना, आपको दुआ करते शुक्रिया अदा करें।
सब अच्छे रहना,
जो कोई भी नहीं थे, तारे बाहर थे। गोवर्धन अन्ना घर बन के दिए मेरे लिए, बहुत कुछ करे। मेरा लंगड़ा भाई था, उसके लिए मैं सलाम करी, बहुत शुक्रिया। हाँ, एक बेटी है, मर्द मर गया उनका, घर बन के दिए, हमको बहुत साथदारी दिए। गोवर्धन अन्ना को बहुत बहुत सलाम अलैकुम। हमारा जो भी गलती तो माफ कर दो, अल्लाह तुम्हारी मेहरबानी करो। जन्नत से बच्चे की शादी क्यों है, उनका बाबा मर गया, सब मर गया, कर देना मेहरबानी।
నా పేరు షేక్ గౌస్, పాతరాజంపేట. నా పేరు షేక్ గౌస్, పాతరాజంపేట. ఇక్కడ మా అత్తమ్మ ఉంటుంది. ఈయనకి గుడిసె ఇల్లు ఉండే. సార్ ఎప్పుడు వచ్చినా ఇటు నుంచి చూసుకుంటా పోతా చెప్పిండు. ఒకసారి ఇట్లా ఇట్లా చేద్దాం, ఇల్లు కట్టిద్దాం, వాళ్ళు ఎవరు అది ఇది అని చెప్పిండు. సార్ ప్రతిసారి చూస్తుండే వీళ్ళు ఎవరు, ఏమైంది వీళ్ళకు, తన సొంత డబ్బులతోటి నిర్మించిద్దామని చెప్పి వాళ్ళ స్థలంలో.